మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బులెటిన్ సమర్పిస్తున్న వారు షాహీ నవాబ్స్ కిచెన్. మా బ్రాంచులు వెస్ట్ మారేడ్పల్లి, వారసిగూడ, అశోక్ నగర్, బాలాజీ నగర్, అమీర్పేట్. వంద రూపాయలకి తినేవారికి తిన్నంత బిర్యానీ. ఇక ఆలస్యం ఎందుకు, బల్క్ ఆర్డర్ కొరకు సంప్రదించండి eight zero zero eight zero zero eight eight seven two.
మొన్న ఎయిర్పోర్ట్ అథారిటీ నోటీసులు, నేడు డిఫెన్స్ ఎస్టేట్ కార్యాలయం నుండి నోటీసులతో కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ వాసులు ఆందోళనకు గురవుతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియక అయోమయానికి గురవుతున్నారు.
ఒకసారి DO వచ్చి నోటీసులు ఇస్తుండు, ఒకసారి ఎయిర్పోర్ట్ వాడు వచ్చి నోటీసులు ఇస్తుండు, ఒకసారి కంటోన్మెంట్ వాళ్ళు వచ్చి నోటీసులు ఇస్తుండ్రు.
గడిచిన మూడు నెలల్లో వరుసగా నోటీసులు వస్తుండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఆందోళనలో అన్నానగర్ వాసులున్నారు. దేవుని ఆలయాలకే నోటీసులు ఇవ్వడంతో మరింత ఆందోళనతో కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల ప్రజలు ఉన్నారు.
గుళ్ళకి ఇచ్చిర్రు. గుళ్ళకి ఇచ్చుడు అంటే ఇక దేవునికి ఇచ్చినప్పుడు ఇక మా అట్లాంటి పబ్లిక్ ఇళ్ళకి ఏమున్నది గ్యారంటీ
నోటీసులు ఎందుకు ఇస్తున్నారో అర్థం కాక తలలు పట్టుకున్నారు. సంవత్సరాలుగా నివాసం ఉంటున్న తమను నోటీసుల పేరుతో వేధించవద్దంటూ వేడుకున్నారు. నోటీసులు ఎందుకు ఇస్తున్నారు, ఏం చేయబోతున్నారన్న దానిపై అధికారులను క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. బిక్కు బిక్కుమంటున్న అన్నానగర్ ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. మీరు చూస్తున్న ఈ ప్రాంతం కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో ఉన్న రసూల్పుర, ఇందిరమ్మనగర్, అన్నానగర్ ప్రాంతం. పలు జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ జీవిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. యాభై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అన్నానగర్ ప్రాంతం గ్రామ సంస్కృతి సంప్రదాయాలకు మన్నికగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. స్థానిక స్థలాల్లో నివాసం ఉంటున్న వారు కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతూ వస్తుండటంతో ఇంటి నిర్మాణాలు చేపట్టి జీవనాన్ని సాగిస్తున్నారు.
ఏం లేదు, అందరికీ ఇదే బతుకుదెరువు. అంతా కూలి పని చేసుకునే వాళ్ళే ఉన్నారు ఇక్కడ. మా ఇక్కడ బోయినపల్లిలో మార్కెట్లో అంతా అమాలీలు, ఆడవాళ్ళు ఇండ్లలో పనికి చేసుకునే వాళ్ళు, పెద్ద వాళ్ళు అంటే ఎవరు లేరు. కాకపోతే ముప్పై ఐదు గజాల స్థలంలో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ఒక్క రూము ఎక్కడ ఉంటారు? పెళ్లి చేస్తే ముగ్గురు పిల్లలు ఎక్కడ ఉంటారు? ఓ వంద గజాలు అయితే కదా, అదే వంద గజాలు అయితే నాలుగు రూములు వేసుకుంటే నలుగురు పిల్లలు ఉంటారు. అది ముప్పై ఐదు గజాలు కాబట్టి ఏదో ఉన్నదో లేదో అప్పు చేసుకొని ఓ రెండు ఫ్లోర్లు పోసుకున్నారు. ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు. ఇప్పుడు ఇవి తీసేస్తే ఎక్కడికి పోతారు? మేము ఎక్కడికి పోవాలి? వంద వంద కాదు, వేలు వేలు ఎకరాలు కబ్జా చేసిరు. వాళ్ళ దగ్గర లాక్కోండి, మా పేద దగ్గర పేదవాళ్ళ దగ్గర ఏముంది? ఏం లేదు మా దగ్గర.
ఇటీవల రెండవ మూడవ వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్, అర్జున్ నగర్, రసూల్పుర, ఇందిరమ్మనగర్ తదితర ప్రాంతాల వారికి Airport Authority of India Begumpet నుంచి పోస్టు ద్వారా నోటీసులు అందాయి. ఎయిర్పోర్ట్ ను ఆనుకుని పక్కన ఉన్న స్థలాల్లో రెండు మూడు అంతస్తుల భవనాలు నిర్మించుకున్న వారికి నోటీసులు జారీ చేసింది. కంటోన్మెంట్ బోర్డు నుంచి ఏఏఐ ఎన్ఓసిని అడుగుతూ నోటీసులను ఎయిర్పోర్ట్ అథారిటీ జారీ చేసింది.
చేసి మా ఉన్న లోకల్ లీడర్స్ అయినా లేకైనా ఎమ్మెల్యే ఎంపీ అయినా ఇక్కడ నేను ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు వేరే చెప్పినాము. ఇంత తీవ్ర భయాందోళనగా ఉన్నప్పుడు వచ్చి ఏం కాదు మీ ఏరియాకి ఏం కాదు అని ఒక భ భరోసా ఇస్తే చాలా బాగుంటుంది. దయచేసి ఇప్పుడు గుళ్ళకి ఇచ్చిర్రు, గుళ్ళకి ఇచ్చుడు అంటే ఇక దేవునికి ఇచ్చినప్పుడు ఇక మా అట్లాంటి పబ్లిక్ ఇళ్ళకి ఏముండదు గ్యారంటీ. దయచేసి సెంట్రల్ గవర్నమెంటు ఈటల రాజేందర్ అన్న అండ్ శ్రీ గణేష్ అన్న, దయచేసి మా బస్సులో వచ్చి కొంచెం చూడండి అన్న. చాలా నోటీసులు వస్తున్నాయి, ఇంకా రేపు ఏమవుతుందో కూడా ఇంకా డౌట్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి రోడ్.
కొద్ది నెలల క్రితం అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని ఎయిర్పోర్ట్ రన్వేకు ఆనుకుని బహుళ అంతస్తులపై ఎయిర్పోర్ట్ అథారిటీ దృష్టి పెట్టింది. దీనిలో భాగంగా ఎయిర్పోర్ట్ ను ఆనుకుని రన్వేకు సమీపంలో ఉన్న బహుళ అంతస్తులకు నోటీసులు జారీ చేసి బోర్డు నుంచి అనుమతి కానీ ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి కానీ అనుమతులు తీసుకుని నిర్మాణాలు చేపడితే ఎన్ఓసి చూపించాలంటూ వివరణ కోరింది. అన్నానగర్ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ అథారిటీ జారీ చేసిన నోటీసులతో స్థానికులు ఆందోళన తీవ్రతరం అయ్యింది. ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉన్న బస్తీలలో ఇళ్లను కూల్చివేస్తారంటూ జోరుగా ప్రచారం సాగింది. అయితే ఎత్తైన భవనాలకు మాత్రమే ఎయిర్పోర్ట్ అథారిటీ గుర్తించి నోటీసులు జారీ చేసింది. నోటీసులు ఇస్తున్నారంటూ జోరుగా ప్రచారం సాగడంతో స్థానికుల్లో ఆందోళన పెరిగింది. అసలు ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు ఏం చేయబోతున్నారన్న దానిపై స్పష్టత ఇవ్వాలంటూ రెండు మూడు వార్డుల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
రెండు నెలల నుంచి నోటీసులు ఇస్తున్నారు, కానీ జనాలు చాలా భయపడిపోతున్నారు. ఇప్పుడు కరోనా వచ్చిన దగ్గర నుంచి అందరూ హార్ట్ చాలా వీక్గా ఉన్నాయి. ఏమైనా జరగడానికి జరిగితే ప్రాణాలు నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఏం లేదు, అందరికీ ఇదే బతుకుదెరువు. అంతా కూలి పని చేసుకునే వాళ్ళే ఉన్నారు ఇక్కడ.
మేము కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి యాభై అరవై ఏళ్ళ సంధి లేనిది మా అత్తలు కానీ మా మామలు ఎప్పటి సందో అందరు ఉండి చిన్న చిన్నగా ఇంత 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 కట్టుకుంటూ వచ్చినాం. ఇప్పుడు వచ్చి సడన్గా తీసేస్తామంటే మేము ఎక్కడ పోవాలి, ఎక్కడ బతుకుతాం, మాకు దారి ఏంది? మేము ఎక్కడ పోయినా మేము బతకలేము. ఎందుకంటే మాకు అన్నిట్లల్లో రాణిగంజ్ కానీ మార్కెట్ కానీ ఇక్కడ కొత్త మార్కెట్లో కానీ ఎక్కడ కానీ మేము పని చేసుకొని బతికే బతుకుతాం. మాకు ఎక్కడో ఇచ్చి మేము ఏదో ఇస్తే పోతారా అంటే ఇప్పుడు మేము ఎక్కడ పోలేము, పోవాలని కూడా మాకు లేదు. అయినా ఇన్ని రోజుల సంధి లేనిది ఇప్పుడు ఎందుకు పడ్డది ఏరియా మీద కన్ను?
మొన్నటి వరకు ఎయిర్పోర్ట్ అథారిటీ జారీ చేసిన నోటీసులతో ఆందోళనకు గురైన అన్నానగర్ వాసులకు మరో పిడుగులాంటి వార్తతో మరింత ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈసారి డిఫెన్స్ ఎస్టేట్ కార్యాలయం తెలంగాణ ఏపీ సర్కిల్ నుండి వచ్చిన నోటీసులు మరింత కలవరానికి గురి చేశాయి. ఏకంగా అన్నానగర్ చౌరస్తాలో ఉన్న పెద్దమ్మ నల్లపోచమ్మ దేవాలయానికి నోటీసులు జారీ చేయడం చర్చగా మారింది. నోటీసుల జారీతో ఒక్కసారిగా అన్నానగర్ వాసులు ఉలిక్కిపడ్డారు. దేవాలయానికి నోటీసులు ఇవ్వడం ఏమిటంటూ ఆందోళనకు గురయ్యారు. పోచమ్మ పెద్దమ్మ దేవాలయ ప్రాంగణంలో పలు ఆలయాలు ఉన్నాయి. రక్షణ శాఖ స్థలంలో ఆలయం ఉందని వాణిజ్య సముదాయాలతో పాటు కొందరి పేర్లను ప్రస్తావిస్తూ నోటీసులు జారీ చేశారు. ఈ నెల ముప్పై తేదీలోపు నోటీసులో పేర్కొన్న అంశాలకు సంబంధించి అంశాలపై వివరణ ఇవ్వాలంటూ ఆలయాల గోడలకు నోటీసులను డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు అతికించారు.
మాకు అన్నానగర్లో దేవస్థానానికి డిఈఓ గారు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసు ఇక్కడ అతకబెట్టేసారు. అయితే ఇన్ ఇంత ముందుకు నోటీస్ ఇచ్చిన దానికి ఎందుకంటే వాళ్ళకి కొన్ని విషయాలు తెలియకుండా. గత యాభై సంవత్సరాల క్రితము లోపల ఉండే ఈ గుడి, లోపల ఉంటే ఆ ఎయిర్పోర్ట్ గోడ కట్టినప్పుడు తీసుకొచ్చి బయట వేసి ఇక్కడ కట్టుకున్నాం. ఇది కట్టినప్పుడు ఈ డిఓ ల్యాండా ఏ ల్యాండా మాకు తెలియదు. కాకపోతే ఈడ గుడి అయితే కట్టినాము. దాదాపుగా ఈ అన్నానగర్లో యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు అందుకుంటుంది, సేవలు చేస్తున్నాము. మేము కూడా అందరం బస్తీ పెద్దలం అంతా కలిసి సేవ చేస్తున్నాం.
కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో వరుసగా జరుగుతున్న నోటీసులు పరంపరతో స్థానికులు కలవరానికి గురవుతున్న పరిస్థితి నెలకొంది. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకేశ్వరరెడ్డిని అన్నానగర్ పెద్దమ్మ దేవాలయ కమిటీ సభ్యులు ఆశ్రయించారు. దేవాలయానికి నోటీసులు జారీ చేయడంపై కమిటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకేశ్వరరెడ్డి బుధవారం కంటోన్మెంట్ బోర్డు కార్యాలయ ప్రాంగణంలో ఉన్న డిఫెన్స్ ఎస్టేట్ అధికారి దినేష్ రెడ్డిని కలిశారు. దేవాలయానికి జారీ చేసిన నోటీసులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న దేవాలయాలకు ఎటువంటి అంతరాయం లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. దీంతో డీఈఓ దినేష్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. నోటీసులకు సంబంధించి పలు వివరాలు పొందుపరిచి అందించాలని కోరినట్లు సదాకేశ్వరరెడ్డి తెలిపారు. ఇదే అంశంపై ఎంపీ ఈటల రాజేందర్ సహకారాన్ని తీసుకుంటామని తెలిపారు.
జరిగింది. ఆయన స్పందించి మీరు లెటర్ ఇవ్వండి, ముప్పై తారీఖు నాడు మీకు టైం ఇచ్చిన కాబట్టి ముప్పై తారీఖు నాడు లెటర్ ఇవ్వండి, లెటర్ మీదకించి మేము డిస్కస్ చేసి చెప్తాను ఏముందో దాని ప్రకారంగా అని అంటారు. దాంట్లో టెంపుల్స్ గురించి ఒక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారంగా మేము రాసి సార్కి ఇచ్చాము. సార్ కనుక కన్వీన్ అయిపోతే మాకు మళ్ళీ ఢిల్లీకి రాసి కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఏదున్నా కానీ పబ్లిక్కు సంబంధించింది. ఇది ఒక కులానికో ఒక మతానికో ఒక్కళ్ళ గురించి ఉన్నది కాదు. ఇది యావత్ హిందువులది మొత్తం కలిసి ఉన్న టెంపుల్సే కానీ ఇందులో ఎలాంటి కూడా కమర్షియల్ యాక్టివిటీస్ ఏవి కూడా జరగడం లేదు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు రోజు రోజుకు ఆందోళనకు గురి చేస్తున్నాయి. కొన్ని సంవత్సరాలకు పాగా వేసుకుని ఉంటున్న వారిని సైతం డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు క్షణాల్లో ఖాళీ చేస్తూ కూల్చివేతలను చేపడుతుండటంతో మరింత ఆందోళనకు ప్రజలు గురవుతున్నారు. ఏ నోటీసు వచ్చినా ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఆందోళన ప్రజల్లో లేకపోలేదు. నోటీసులు జారీ చేయడంతో పాటు యాక్షన్ ప్లాన్ సైతం తీసుకుంటారన్న ప్రచారం జోరుగా సాగుతుండడం కొందరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది.
ఏదో ఒకటి ఒకసారి DO వచ్చి నోటీసులు ఇస్తుండు, ఒకసారి ఎయిర్పోర్ట్ వాడు వచ్చి నోటీసులు ఇస్తుండు, ఒకసారి కంటోన్మెంట్ వాళ్ళు వచ్చి నోటీసులు ఇస్తుండు. ఇక్కడ నలుగురు నాలుగు దిక్కుల నోటీసులు ఇచ్చే వరకు చెప్పే వరకు కొంచెం ఆందోళనే. ఎందుకంటే మేము ఇంటికాడ ఊర్లలోకి వచ్చినాం, ఊర్లలో జాగలో భూములు అమ్ముకొని ఇక్కడ సిటీలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆ జాగాల భూములు అమ్ముకొని వచ్చేసి ఈడ ఇల్లు కట్టుకున్నాం. ఈ ఇల్లు కట్టుకున్నాక వచ్చినాక ఇప్పుడు ఎయిర్పోర్ట్లో వచ్చి ఒక నోటీస్ ఇవ్వడం, కంటోన్మెంట్లో వచ్చి ఒకటి చెప్పడం, ఈ DO వచ్చి ఇవన్నీ ఇవ్వడం మాకు జర ఆందోళనే ఆందోళన ఉన్నది. కానీ మాకు ఎంత ఆందోళన జరిగినా ఏమైనా ఇక్కడ నుంచి వదిలేది లేదు, ఇక్కడ నుంచి పోయేది లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా పర్లేదు, ఏ ఆఫీసర్ వచ్చినా పర్లేదు, ఏ కంటోన్మెంట్లు వచ్చినా పర్లేదు, ఏ డిఓలు వచ్చినా పర్లేదు, ఏ ఎయిర్పోర్ట్లు వచ్చినా పర్లేదు. ఈ మేము మేము అన్నీ అమ్ముకొని ఇక్కడ కట్టుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే మాతోటి కాని పని. ఎక్కడ పోము, మేము కట్టుకునేంత శక్తి మా దగ్గర లేదు. ఇక్కడ నుంచి మేము పోయేది లేదు.
డీఓను కానీ ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులకు కానీ స్థానిక సామాన్య ప్రజలు కలిసే అవకాశమే లేకపోవడంతో నోటీసులు అందుకున్న వారు సైతం ఏం జరుగుతుందో తెలియక ఆందోళనకు గురవుతున్నారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను ఆశ్రయించి నోటీసులపై పలువురు ఆయన దృష్టికి తీసుకెళ్లినా తమ పరిధి కాదంటూ సీఈఓ మధుకర్ నాయక్ సమాధానం చెప్తుండటంతో తర్వాత ఏం జరగబోతుందన్న ఉత్కంఠ నెలకొంది. అయితే ఎయిర్పోర్ట్ అథారిటీ జారీ చేసిన నోటీసులు కేవలం బహుళ అంతస్తులకు సంబంధించిన వారికి మాత్రమే అందాయి. ఒకవేళ చర్యలు చేపట్టినా బహుళ అంతస్తుల కూల్చివేతలు చేపట్టే అవకాశాలున్నాయి. ఇతరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు cars and club. Cars, bikes wash చేయబడును. మా ప్రత్యేకత car wash, engine cleaning, Teflon పూత, ఇంటీరియర్ క్లీనింగ్. సంప్రదించండి సికింద్రాబాద్ క్లబ్ గేట్ ఫోర్ ఎదురుగా, బిసైడ్ కేవీ స్కూల్. మా cell number seven zero nine three nine six three zero double eight లేదా nine three nine one two four one nine eight one.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.